హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మీరు కనుక చూసుకున్నట్లయితే మనం మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసి కరెక్ట్గా ఒక 5 రోజులు అవుతా ఉంది మన మిరప పంట. సో ఇది కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ టైం ఏదైతే ఉందో అతి భారీ వర్షాలు కురిసిన తర్వాత మనము ఎవిడెన్స్ దాంతోపాటు నాటివో స్ప్రే చేసుకోవడం జరిగింది. ఆ టైంలో ఎవిడెన్స్ నాటివో ఎందుకు స్ప్రే చేసుకున్నామంటే పండాకు తెగుల కోసం, దానితో పాటు మనకి అక్కడక్కడ పురుగు కనిపిస్తూ ఉండే ఆ రెండింటిని కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పేసి అది స్ప్రే చేసుకోవడం జరిగింది. దానికంటే ముందు మనం వైటాలిస్ స్ప్రే చేసాము. వైటాలిస్ వచ్చేసి వైరస్ తెగులకి, దాంతోపాటు గ్రోతింగ్ కావాలని చెప్పేసి మనం ఒక్కొక్కటి డోస్ టు డోస్ స్ప్రే చేసుకుంటూనే ఉన్నాం. బట్ వర్షాలు ఎక్కడ మనల్ని ప్రాపర్గా వెళ్ళనివ్వలేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలంగాణలో చాలా చాలా ఏరియాస్లో ఈ పండాకు తెగుల సమస్యలు చాలా వరకు ఉన్నాయి. సో దానికి నేను ఆల్రెడీ ఆక్రోబెట్ దాంతోపాటు మనము పాలిరామ్ స్ప్రే చేసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నాను. Acrobat 200 grams per acre, Polyram 400 grams per acre spray చేసుకోండి, పండాకు తెగులు సమర్థవంతంగా నివారణ జరుగుతాయని చెప్పేసి చెప్తూనే ఉన్నాను. ఆ తర్వాత గ్రోత్ కావాలి మీకు మిరప పంటలో. మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ వర్షాలకి గ్రోత్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్, ఈ పండాకు వచ్చిన తర్వాత గ్రోత్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్ని మళ్ళీ పంటలో గ్రోత్ తీసుకురావాలి. దాంతోపాటు పై ముడత కింద ముడత క్లీన్ అవ్వాలి, ఎర్రనల్లి క్లీన్ అవ్వాలి, తామర పురుగులు క్లీన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ స్టేజ్లో ఒకసారి మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా ఇది స్ప్రే చేస్తే ఆగిపోయినటువంటి మీ మిరప పంటలో గ్రోతింగ్ వస్తూ ఉంటుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి, పూత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది, ఎర్రనల్లి తామర పురుగులున్న కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. దానికి నిదర్శనమే బళ్ళారి సైడ్ రైతుల షార్ట్ వీడియోస్ పెడతా ఉన్నాను, చూడండి ఒకసారి. దగ్గర దగ్గర 15 వీడియోలు ఉన్నాయి, రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఇది స్ప్రే చేసిన 5 డేస్ తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది ఒకసారి చూపిస్తాను, చూడండి మీరు. మెటోజ్ మెల్టోర్ స్ప్రే చేసిన కరెక్ట్ ఒక 5 డేస్ తర్వాత మీరు కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ వారం మనం స్ప్రే చేసినప్పుడు మిరప పంట ఇలా లేకుండే గ్రోతింగ్ ఆగిపోయినటువంటి సిచ్యువేషన్స్ అక్కడ నుంచి మళ్ళీ మనము ఈ స్టేజ్కి తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు తుఫాన్ తర్వాత ఒక 6 రోజుల తర్వాత తీస్తున్నటువంటి వీడియో ఇది, గమనించండి ఒకసారి. మెటోజ్ మెల్టోర్కి చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయండి. పై ముడత పోతా ఉంది, కింది ముడత పోతా ఉంది, దాంతోపాటు ఎర్రనల్లి తామర పురుగులు కంట్రోల్ అవుతా ఉన్నాయి. గ్రోతింగ్ ఒకసారి చూడండి, చాలా ఎక్సలెంట్ గ్రోతింగ్, న్యాచురల్ గ్రోతింగ్ వస్తూ ఉంది. అలాగే ఇమ్మీడియట్గా పూత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంది. సో ఇది సిచ్యువేషను. ఖచ్చితంగా రైతులు ఒకసారి ఇది స్ప్రే చేసుకోండి. 100కి 100% ఈ మిరప పంటలో అయితే వారం రోజుల్లో చేంజెస్ అయితే ఖచ్చితంగా చూడగలరు. సో ఇదండి ఖచ్చితంగా ఈ మెటోజ్ అండ్ మెల్టోర్ రివ్యూ. ఒకసారి మీరు గమనించినట్లయితే ఇది రిజల్ట్. Thank you.